చాలా చిన్నది కాబట్టి మూడు నాలుగు కెమెరాలు అరేంజ్ చేయలేకపోయినాము. ఒకటే రెండు కెమెరాలు ఉన్నాయి. ఒకటి దయచేసి అటువైపు ఫోకస్ చేసి మాట్లాడితే అన్ని కూడా కవర్ చేస్తున్నాం, రికార్డ్ చేస్తున్నాం కాబట్టి కొంచెం కంఫర్ట్. ప్రతిసారి అందరికి చెప్పడం కొంచెం ఇబ్బందికరంగా ఉంది. Thank you.
Reminds me of one something, you know, what was called at that time when countries became independent, colonies became independent, revolution of rising expectations. ఇప్పుడు అందరికీ ఎక్స్పెక్టేషన్స్ ఎంత ఉన్నాయంటే వెంటనే ఏదో అయిపోతుంది అనేటువంటి రెవల్యూషన్ ఆఫ్ రైజింగ్ ఎక్స్పెక్టేషన్స్ అయ్యింది. I don't think we should expect too much, but let's try push the government. That is important. ఇప్పుడు ప్రవీణ్ మాట్లాడతారు. ప్రవీణ్.
లివింగ్ సిటిజన్స్ కలెక్టివ్. చాలా విషయాలు అందరూ చెప్తూనే ఉన్నారు, రిపీట్ కావద్దన్నారు. అయితే గ్రామాలలో ఉన్నటువంటి రైతులు అనుకున్న విషయాలు, మేము ఫీల్డ్లో ఎదురైన అనుభవాలు, ఈ 100 రోజుల పాలనలో ప్రజలు ఏ విధంగా అనుకుంటారో తెలియడానికి నేను మాట్లాడదలుచుకున్నా. మొదటి విషయం ఏంటంటే, గ్రామాలలో ఏ ప్రభుత్వం తీసుకువచ్చిన ఆరు గ్యారంటీల పథకాలకు ఏ పథకానికైనా రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటున్నారు. కానీ వాళ్ళకు ఎక్కువగా అవసరపడుతుందని వాళ్ళు కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గతంలో ఈ రైతు బీమా పథకం వచ్చి రైతు ఆత్మహత్య చేసుకున్న కుటుంబాలకు నష్టపరిహారం అందలేదు. 194 జీవో ఏదైతే ఉందో ఆ జీవో ప్రకారం ఇస్తారా, లేకుంటే ఇంకో జీవో ప్రకారం 6 లక్షల నష్టపరిహారం ఇస్తే అలాంటి జరిగిన కుటుంబాలకు న్యాయం జరుగుతుంది, వాళ్ళ కుటుంబాలలో ఉన్నటువంటి పిల్లలు చదువుకోగలుగుతారని ఇక్కడ అర్థమవుతుంది. అంతేకాకుండా గ్రామాలలో ఇప్పటికీ అనగా పెన్షన్లు రాలే ఇప్పటి వరకు. సిద్దిపేట ఏరియాలో బీడీ కార్మికులు ఎక్కువ ఉన్నారు, వ్యవసాయం చేస్తారు, బీడీలు ఉన్నది. ఆ బీడీ పెన్షన్ కోసం కూడా చాలామంది ఎదురు చూస్తున్నారు. ఇక పెన్షన్లను కూడా ప్రభుత్వము తొందరగా ఇచ్చినట్లయితే కొన్ని కుటుంబాలు బాగుపడతాయి. అదేవిధంగా గ్రామాలలో ఈ ఎస్సీ ఎస్టీ ల్యాండ్, సార్ గారు ఇంతకుముందు చెప్పినట్టు ఎక్కువగా ఎస్సీ ఎస్టీలకు అసైన్మెంట్ ల్యాండ్లోనే ఎక్కువ వ్యవసాయం చేసుకుంటున్నారు. ఇప్పటికీ వాళ్ళ తాతలు ముత్తాతలు లేకుంటే వంశపారంగా ఎవరైనా ఉంటే కొనుక్కొని ఉన్నారు. వాళ్ళ భూములను ఈ ప్రస్తుతం ఎవరైతే కాస్తులో ఉన్నారో వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళ పేరు నమోదు చేసే విధంగా ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా సారు గారు చెప్పినట్టు విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి కొన్ని విధానము, గ్రామాలలో ప్రత్యేక అవసరాల పిల్లల కోసము పాఠశాలలు వాళ్ళ కోసం ఐఆర్పి వ్యవస్థను ఏర్పాటు చేశారు. ఈ ఐఆర్పిలను ఉన్నారు. గత 10-15 ఏళ్ళ నుంచి వాళ్ళు అక్కడ కాంట్రాక్టు పద్ధతిలో ఉద్యోగం చేస్తున్నారు. వాళ్ళని పర్మనెంట్ చేయాలని చాలామంది వాళ్ళు కోరడం జరిగింది. వీటి పిల్లల కోసము మండల కేంద్రంలో ఈ ప్రత్యేక అవసరాల పిల్లల కోసం బడిని ఏర్పాటు చేసి పిల్లలకు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ పథకాన్ని ఇవ్వాల్సిందిగా కోరడం జరుగుతుంది. అదేవిధంగా ఈ గ్రామాలలో గత ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో, ఇంకా సమస్యలు చాలా ఉన్నాయి, చాలామంది కూడా చెప్పగలుగుతారు. ఒక అలాంటి ఆలోచనలు మీరు ముందుకు తీసుకొచ్చినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాకు వచ్చే అవకాశాన్ని వినియోగించుకున్నాను. Thank you sir.